హలో అండి అందరికీ, మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఊరికి వెళ్తా ఉన్నాం. బయలుదేరేసాము. మూడు గంటలకు పోవాలనుకున్నాం, కానీ వర్షం వాన వచ్చిందని చెప్పి వర్షం వచ్చిందని చెప్పి నిలిచిపోయి ఇప్పుడైతే బయలుదేరాము. టైం అయితే నాలుగు అవుతా ఉంది. చాలా దూరం వెళ్ళాలి, లేట్ అవుతుందేమో భయం వేస్తూ ఉంది. ఇంకైతే బయలుదేరేసి బ్యాగ్ గిగ్ అంతా సర్ది పెట్టుకునేసినాము. ఇంకా బయలుదేరేసి ఊరికైతే వెళ్ళిపోతాం. వాన అయితే ఇప్పుడే నిలిచిందనమాట. లోపేష్ కూడా బయలుదేరేసినాడు ఊరికి. వాన పడి ఇప్పుడే నిలిచింది, వాన పడి ఇప్పుడే నిలిచిందనమాట. చినుకులు పడతా ఉన్నాయి చూడండి, ఇంకా మిద్ది మీద నీళ్ళు దొరుకుతూనే ఉన్నాయి. ఇంకైతే మేము బయలుదేరేసి బండిలోనే పోతాము. లడ్డూని రమ్మంటే లడ్డు అయితే రాలేదు. లోపేష్ పదమ్మా పదమ్మా. మౌనిక మేమందరం బయలుదేరేసిన ఇంక బ్యాగ్ ఎత్తుకొని బయలుదేరి వెళ్ళిపోవాల్సిందే. ఇంకైతే ఇంకా ఎక్కడికన్నా వెళ్ళాలంటే మనం అన్ని ఇంట్లో అన్నీ సర్దుకొని బుద్దుకొని కదా పోవాలి. ఇంట్లో ఎక్కడెక్కడ సర్దేసి అంట్లు గింట్లు కడిగేసి ఇల్లు గిల్లు తోసేసి వాకిలు గీకిలు తోసేసి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇదే బాధ. బ్యాగులు సర్దుకొని పిల్లకాయలు రెడీ చేసుకొని మనం రెడీ అయ్యి పోవాలంటే కొంచెం తలకాయ నొప్పిగానే ఉంటుంది కదా. అన్నీ నీట్గా సర్దేసిపోతున్నాను. వచ్చేకాడికి ఏం చేసి పెడతారో. లడ్డు వాళ్ళ డాడీ అయితే ఉంటారు ఇంట్లో. వచ్చేకాడికి ఎట్టుంటుందేమో తెలీదు. ఊరికైతే బయలుదేరేసినాం. బయలుదేరలేదు కదా, ఇంకేం లేదు. బేగాలు ఎత్తుకొని హెల్మెట్ ఎత్తుకొని బయలుదేరాల్సిందే ఇంకైతే, అంతే. ఇంకా ఎక్కడన్నా పోయేప్పుడైతే మనం దీపం పెట్టేసి బయలుదేరి వెళ్తే చాలా మంచిది. నేను ఎక్కడికన్నా పోవాలంటే దీపం పెట్టేస్తే బయలుదేరుతాను. దీపం అయితే పెట్టేస్తాను. ఎప్పుడు ఎంత ఎండకు పోయినా ఎంత ఎప్పుడు పోయినా కానీ దీపం అనేది పెట్టుకుపోతే మంచిగా జరుగుతుందని నా నమ్మకం, నా నమ్మకం అనమాట. ఇప్పుడైతే మనం బయలుదేరేద్దాము. హెల్మెట్ అయితే ఎత్తుకునేసాను. హెల్మెట్ అయితే వేసుకునేసి నా చెప్పు లేకుండా తెలియదు. కొంచెం అలా కూర్చొని పోదామా, సరేనా? ఆపేయండి మళ్ళీ దగ్గర.
ఆడేనా తిట్టా అందరు కొట్టి పోలీసు వాడిని కొట్టి ఎమ్మెల్యేని కొట్టి ఎమ్మెల్యే పోతేసేవాడు కొట్టారంట అనుకోతాడు వాడిని కొడితే
అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. టైం అయితే ఇప్పుడు ఏడున్నర అవుతుంది, ఏడున్నరకి అయితే వచ్చాము. ఇప్పుడు దగ్గర దగ్గర ఎనిమిది అవుతుంది, ఎనిమిదిన్నర అవుతుందమ్మా,
ఎనిమిది ఎనిమిది ముక్కాలు అయింది.
ఎనిమిదిన్నర అవుతుంది దగ్గర దగ్గర.
ఎనిమిది ముక్కలు.
ఎనిమిది
ఎనిమిది ముక్కాలంటే ఆశ ఇన్ని రోజులు వీడియోలో కనబడలే కదా, ఇప్పుడు కనిపిస్తున్నారు చూడు. హాయ్ చెప్పా, హాయ్ హాయ్. ఆ రోజు వచ్చేసింది, వచ్చేసి ఇరవై రోజుల పైన అవుతుంది కదా,
లేదు, రేపు ఆదివారం వస్తే పదహైదు అవుతుంది.
పదహైదు రోజులు అవుతుందంట వచ్చి. అమ్మ నాయన ఒక్క రవణ అందరు పిల్లకాయలు పోయి ఆటస్తారు ఫోన్ చేసి. ఏమన్నా ఫోన్ చేసి అన్న ఏడ్చిందా ఏమనుకోవాలా ఏమనుకోవాలా.
ఇప్పుడు కూడా రాదు.
ఇప్పుడు కూడా వచ్చింది అమ్మ ఎట్టున్నామమ్మా ఏమని కూడా అడగల. తినిందా లచ్చినాక ఫ్యాన్ పెట్టుకొని, టేబుల్ ఫ్యాన్ ఉన్నది పెట్టుకొని హాయిగా నిద్రపోతున్నది. వాళ్ళ తాత మీద జోకులు వేస్తా.
రామచంద్రయ్య రామచంద్రయ్య అని పిలుస్తుంటది.
మరా అన్నీ పిలుస్తుంది. ఈడేమంటే ఊరికి పోవాలంట, విజయపురం వెళ్దాం మమ్మీ అంటున్నాడు ఈడు. వాడు విజయపురం వెళ్ళాలంటున్నాడు, ఈ పిల్ల ఏమంటే ఏడు ఉండాలంటున్నది.
రేపు ఏదో అది తినేసింది, రేపు తెల్లారితే బిస్కెట్ ఇస్తా, బిస్కెట్ ఇస్తా.
ఇంకా నేను ఇంట్లోకైతే కూడా వెళ్ళలేదు. వచ్చి నేను బండి అక్కడ పెట్టి నేను
ఊరు పిల్లడు నువ్వా?
స్నానం చేసి వస్తున్నాడు మా నాయన ఇప్పుడే.
మా ఈ పూస ఈ పూస తెప్పించుకోండి అది మమ్మీ, పూస తెప్పించుకోండి.
తెప్పించుకున్నదా?
ఇంట్లో పోదాంరా.
ఇంక నేను మా నాయన కబుర్లు చెప్పుకొని ఇంచేపు మంచంలో కూర్చొని ఇంకా ఇంట్లో కూడా బాగా కాలు చేతులు పద్దెనిమిది చూపిద్దాంలే.
మమ్మీ మమ్మీ చిన్న కోడి పిల్ల చూపిద్దురా.
కాలు చేతులు కడుక్కోవాలి, ఇంకా కాలు చేతులు కూడా కడుక్కొని ఇంట్లో కడిపోయేది మే.
అర్జునమా
చిన్న కోడి పిల్లలు అంట
అది మొన్నే బతికింది.
మొన్నే బతికిందా? మేము సంక్రాంతికి వచ్చినాం అంతే కదా, మళ్ళీ రాలే కదా. సంక్రాంతికి వచ్చినాం మేము. వచ్చి ఇప్పుడు
సంక్రాంతికి రాలేదు, మనం దేవుని జాతరకు వచ్చినాం అంతే.
అప్పుడు వచ్చినాం అంతే, దేవుణ్ణి ఎత్తినప్పుడు పండక్కి ఇప్పుడు వచ్చినాం అన్నమాట. మేమైతే చాలా రోజులు అయిపోయింది వచ్చేసి.
మమ్మీ రోజు నేనే దీపం పెడతాము అంట తాతకు ముందు సాయంత్రం సాయంత్రం ముందే పెడతా.
అవునా? చీకటిగా ఉంది కదా మొత్తం, మొత్తం చీకటిగా ఉంది ఈడ.
ఇంట్లో మా మీరు వస్తున్నారనేసి అమ్మ బెడ్రూమ్లో ఎట్టంటే అట్టు బాగా తోసామమ్మా అన్నీ అయితే మర్చిపెట్టింది అది.
అమ్మమ్మ నేను రేపు చూపిద్దాంలే. ఈరోజు వీడియో అయితే ఇదన్నమాట. మీకు Kalpana Muni thirty three thirty two channels ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
రా మా మింగేలుడు అట్నే మింగేనాడు మా లాలీపాప్ గొంతులు కరిగిపోతుంది.
అదేం పర్లేదులే, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. మీ లైక్ మీ సబ్స్క్రైబ్ మాకు ఎంతో అవసరం, అందుకే అడుగుతున్నాము. ఒక లైక్, వీడియో చూసి వీడియో చూసినా చూడకపోయినా ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే షేర్ చేసేయండి. వీడియో ఓపెన్ చేస్తేనే ఒక లైక్ చేసేది మాత్రం మర్చిపోకండి, వీడియో చూడపోయినా కూడా. ఓహోహో, ఈరోజు వీడియో అయితే ఇదనమాట. మా ఊర్లో ఏమో వాన పడింది, ఇక్కడేమో వాన పడలేదనమాట. సబ్స్టేషన్ దాకా వాన పడింది, ఇక్కడ నుంచి వానే లేదు. ఎండలు అయితే వాస్తున్నాయి బాగా. మార్నింగ్ అయితే కలుద్దాం. అందరికీ బాయ్, అందరికీ గుడ్ నైట్, బాయ్.
మమ్మీ మీ బెడ్రూమ్.